ట్రైనింగ్ జ్ఞానజ్యోతి ట్రైనింగ్కి మన మద్దాలి హెచ్ఎం గారు ద్వారా, Seshubabu గారి ద్వారా, ఎంఈఓ గారి ఆధ్వర్యంలో, Kashi Visweswara Rao గారి ద్వారా ట్రైనింగ్ మనకి ఇక్కడ ఏర్పాటు చేశారు.
అలాగే సార్, thanks sir. Seshubabu, Kashi Visweswara.
అంటే మనకి తెలియని కొన్ని విషయాలు, అంటే ఇవన్నీ మనకు ఫస్ట్ నుంచి తెలిసినయే, మనం ఫస్ట్ నుంచి చేస్తున్నవే. మనం చాలా ట్రైనింగ్లు అయ్యాం, ఆ ట్రైనింగ్లు ఇవన్నీ నేర్చుకున్నాం. మనకి ఏం తెలియదు, అన్నీ తెలుసు, కాకపోతే కొద్దిగా మర్చిపోయాం. అంటే చేస్తున్న విషయాల్ని కొద్ది కొద్దిగా చేస్తున్నాము, పూర్తిగా చెయ్యాలని అందరికీ ఉన్న కొన్ని సమస్యల వల్ల చేయలేకపోతున్నాం. మన ట్రైనింగ్లో నేర్చుకున్న విషయాలు కూడా ఇప్పుడు పాతవి అన్నీ మనకి ఒకసారి గుర్తు చేసుకోవడానికే తెలుసుకున్నాము. మన మేడమ్స్ కూడా మీటింగులు పెట్టినప్పుడల్లా విషయాలన్నీ చెప్తూ ఉంటారు, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటారు. అయినా అన్నీ మనం చేస్తూ ఉంటున్నాము, ఎవరూ మర్చిపోలేదు. కొంతవరకు చేస్తున్న టీచర్లు అయితే చాలా బాగా చేస్తున్నారు. మన టీచర్లో చాలామంది మొత్తం ఇక్కడ చెప్పిన ట్రైనింగ్లోవి ఏటైతే ఉన్నాయో అవన్నీ నీట్గా చాలామంది చేస్తున్నారు. కొంతమంది చేయకపోవచ్చు, 10% ఎవరో చేయకపోవచ్చు, అందరూ బాగా చేస్తున్నారు. అయినా సరే మేము చెయ్యాలనుకున్నా చేయలేకపోతున్నామండి. చాలా వరకు తల్లులు వచ్చిన వెంటనే బాబుకి ఏటి నేర్పేవని అడగరు, పాలు తాగేవా, గుడ్డు తిన్నావా, భోజనం ఈవేళ ఏటి పెట్టారు అది అడుగుతారు ఫస్ట్. పిల్లడికి ఏం చెప్తున్నావు అని నన్ను అడిగితే అక్కడ టీచర్కి కూడా కొంచెం భయం ఉంటుంది, అయ్యో ఈరోజు పిల్లడికి ఇది చెప్పాలి అని మాకు ఉంటుంది. కానీ అక్కడ ఆయాకి అమ్మ పాలు ఇచ్చే, గుడ్డు ఇచ్చే, ఈ లోపు మా వర్కులు ఏదో ఉంటాయి, బోల్డ్ వర్కులు ఉంటాయి, ఆ వర్కులు రాసుకొని కూర్చుంటాం. ఈ లోపు ఆ పిల్లడికి ఏం చెప్పగలుగుతున్నాం పాపం. మనకి చాలా విషయాలు చెయ్యాలనుకున్న శ్రద్ధ ఉన్న ఈ అంగన్వాడీ ఉద్యోగంలోకి వచ్చేటప్పుడు నేను అనుకున్నాను బాగా చెప్పాలి పిల్లలకి, పిల్లల్ని బాగా ట్రైన్ చేయాలి, మనకున్న జ్ఞానంతో పిల్లల్ని బాగా తీర్చిదిద్దాలి. కాన్వెంట్లకి వెళ్ళకుండా కాన్వెంట్లో ఏం చెప్తున్నారు, ఏమీ చెప్పట్లేదు. మా ఇద్దరు పిల్లల్ని కూడా నేను కాన్వెంట్కి పంపించలేదు. ఈరోజు వాళ్ళు మంచి స్థాయిలో ఉన్నారు. మా పిల్లలతో పాటు చదివిన అంగన్వాడీకి వచ్చిన పిల్లలందరూ ఈరోజు చాలా మటుకు మా ఊర్లోని ఆర్మీ ఉద్యోగాలు, టీచర్ ఉద్యోగం, ఒక అమ్మాయి బీఎస్సీ నర్సింగ్, మా అమ్మాయి పెదపూడి అగ్రహారం విఆర్ఓ అయ్యింది. అంగన్వాడీ టీచర్, నేను అంగన్వాడీ టీచర్గా ఉండి కాన్వెంట్కి ఎందుకు పంపించాలి అని నేను కాన్వెంట్కి పంపించకుండా గవర్నమెంట్ స్కూల్లోనే పంపించి చదివించాను మా పిల్లల్ని. మిగిలిన వాళ్ళందరూ కూడా గవర్నమెంట్ స్కూల్లో ఎందుకు చెప్పట్లేదండి, చాలా బట్టి బాగా చెప్తున్నారు. కాకపోతే ప్రెస్టేజ్లు ఊర్లోని మనకి ఈ పక్క పిల్లలు వెళ్తున్నారు కదా, మన పిల్లలు కూడా ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పేసి ఆ పిల్లలు ప్రెస్టేజ్ల మీద పంపుతున్నారు అంతే. వాళ్ళ దగ్గర డబ్బులు లేకపోయినా సరే పంపిస్తున్నారు. మన స్కూల్కి పంపించి మనం ఏం చెప్తున్నాం అన్నది వాళ్ళు అబ్జర్వేషన్ చేస్తారు. ఒక్కసారి మీటింగ్ పెడతాం రామ్మా అంటే ఎవరు రారు. స్టాకులు ఇచ్చేటప్పుడే వాళ్ళని గ్యాదర్ చేసి వాళ్ళకి ఏం చెప్పాలో అదే చెప్పగలుగుతున్నాం. అంతేగాని అమ్మ మీరు రండి ఈరోజు ఈ మీటింగ్ పెడుతున్నాం, మీరు కొంచెం వచ్చి కూర్చోండి అని అంటే మాత్రం ఒక్కరు రారు. వాళ్ళకి సిబి ఈవెంట్లు చేయాలన్నా, విహెచ్ఎన్డి చేసేటప్పుడు, బరువులు తూచేటప్పుడు వాళ్ళకి చెప్పాల్సిన విషయాలు ఏవో నాలుగు చెప్పగలుగుతున్నాం. అంతేకాని ప్రత్యేకించి మాత్రం మీటింగ్ పెట్టాలంటే మాత్రం ఎవరు రారండి. అది మాత్రం మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఆహా, ఎం భూపతిపాలెం అండి. మళ్ళా భూపతిపాలెం.
ఎక్కడైనా అదే పరిస్థితి సార్.